As well as the I C J S system uh, project in Telangana. So um, I really sincerely thank him for giving us so many our uh, effort to integrate prison system with the other law enforcement agencies. I also thank all prison officials.
So central government చేసేటువంటి సాఫ్ట్వేర్ కానీ వాళ్ళు చేసేటువంటి పద్ధతులు కానీ బాగా పాతపడిన పద్ధతులు అయిపోయాయి, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో. దీనివలన కోర్ అప్లికేషన్ సాఫ్ట్వేర్ అని ఏదైతే కేంద్ర ప్రభుత్వం అందిస్తుందో అది మనం వాడినట్లయితే మనము we are running backwards, we are walking backwards అనే పరిస్థితి వస్తుంది అనమాట. అందుకని మ్యాక్సిమం హైట్ కూడా పెట్టాల్సి వస్తుంది. ఎక్విప్మెంట్ ఇరవై ముప్పై శాతం విలువ పెరిగిపోయి ఉంటుంది మూడు నెలల్లోనే. కాబట్టి అటువంటి ప్రమాదం లేకుండా మనం బడ్జెట్ అనుసరించి బడ్జెట్ లోబడి దేశంలోనే ప్రప్రథమంగా మనకు రావాల్సిన మూడు వేలకు పైగా మూడు వేలకు పైగా కంప్యూటర్లు, వాటికి సంబంధించిన పరికరాలు, అట్లాగే రెండు వేలకు పైగా ఎండిటీస్, మొబైల్ డేటా టెర్మినల్స్, ఇతరత్ర పరికరాలు, దాదాపు ఇవన్నీ కూడా నలభై యాభై కోట్ల మధ్యన ఖరీదు చేసేటువంటివి. మంచి విలువకు మంచి ఖరీదు కొనుక్కోగలిగాము. ఏ రాష్ట్రం కూడా ఇప్పుడు ఇటువంటి ఖరీదు కొనలేని పరిస్థితి ఉన్నది. నేను చెప్పిన ఇందాక చెప్పిన కారణం వల్ల, ద్రవ్యోల్బణం పెరగడం వల్ల, డాలర్ మార్కు పెరగడం వల్ల. సో వేగంగా పని చేసినందుకు ఇది ఒక మనకి ఒక లాభం చేకూరింది. దీని అంతటికి సహకరించిన వారు ఇందాక వారు చెప్తున్నట్టుగానే ఈ ఐసీ చేసిన ఇంటరాపరబుల్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్, దీని గురించి కొంచెం చెప్తాను తెలియని వారి కోసం. ఇన్ఫాక్ట్ ఈ కంప్యూటరైజేషన్ స్టార్ట్ అయినప్పుడు క్రిమినల్ జస్టిస్ సిస్టంలో మొట్టమొదటి పోలీస్ శాఖలో స్టార్ట్ అయింది. పోలీస్ శాఖలో.